హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ టిప్ అయితే షేర్ చేయబోతున్నాను. సో చూస్తున్నారు కదా, కొత్త చీపురు కట్టండి. సో ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా చీపురు కట్టలు అనేది ఉంటాయి. అవి పాడైన తర్వాత కొత్తవి అనేది కొంటుంటాం కదండి. కాకపోతే ఈ కొత్తవి కొన్న వెంటనే మనం యూజ్ చేయలేము, ఎందుకంటే దీంట్లో నుంచి దువ్వ అనేది వస్తుంది. సో ఆ దువ్వ ఏంటంటే మనము కవర్ నుంచి తీసి చిమ్మడం ప్రారంభించగానే మొత్తం ఇల్లంతా కూడా దువ్వ పడిపోయి నల్లగా మీకు దుమ్ములాగా ఉంటుందండి. పైగా ఈ దువ్వ మన ఒంటి మీద పడింది అనుకోండి, విపరీతమైన అలర్జీ కూడా వస్తుంది. మీరు ఎంత రేటు పెట్టుకున్న చీపురుకు వచ్చిన దువ్వైనా సరే సో వెంటనే అయితే మీరు చీపురుని యూజ్ చేయలేరు. అలాగే ఈ దువ్వ ఒంటి మీద పడితే అంత అలర్జీ అనేది వస్తుంది. కాకపోతే ఈరోజు నేను షేర్ చేసే ఈ టిప్లో వచ్చి ఇలా దువ్వని మనము చాలా ఈజీగా ఇల్లంతా స్ప్రెడ్ కాకుండా చక్కగా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలి, అలాగే ఈ చీపురుని తెచ్చిన మరుసటి రోజు మనం ఎలా వాడుకోవచ్చు అనేది ఈరోజు వీడియో అండి. సో చూడండి, నేనైతే ఇప్పుడే కవర్లోంచి సీల్ ఓపెన్ చేసి చీపురు బయటకు తీశాను. అండ్ కవర్ లోపలే చాలా దువ్వ అనేది ఉంది, చూస్తున్నారా? సో మేమైతే దువ్వ అంటామండి, ఇంకా వేరే ప్రాంతాలు ఏమంటారో తెలీదు. నెల్లూరు వైపు అయితే మేము దువ్వ అంటాము. చూడండి ఎలా ఉందో కవర్ లోపల. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి చీపురు పరిస్థితి చూద్దామండి. సో ఇది కొండ చీపుర అని కూడా అంటారు. చూడండి, ఇట్లా జస్ట్ అట్లా విదిలించగానే ఎంత దువ్వ అనేది పడుతుందో. ఇది మనము కవర్లోంచి తీసి వెంటనే అయితే ఉపయోగించుకోలేము. అలాగే కనీసం 2 రోజులైనా దీన్ని గోడకేసి బాదో లేకపోతే గరుగ్గా ఉన్న నేలకేసి రుద్దో ఈ దువ్వను పోగొడుతుంటారు. అలా కాకుండా ఈరోజు నేను సింపుల్గా ఈ చీపురుకున్న దువ్వనంతా కూడా పోగొట్టేసేసి మనం వెంటనే వాడుకునే టిప్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఇవి ఆల్రెడీ బాగా ఎండి ఉంటాయి, ప్యాకింగ్ చేసి ఉంటారు కదండి. సో ఇబ్బంది లేకుండా చూడండి, నేనైతే కవర్లోంచి తీసిన వెంటనే ఒక బట్టల బ్రష్ అనేది తీసుకున్నానండి. చూడండి, బట్టల బ్రష్ అంటే బట్టల్ని మనము బ్రష్ కొడతాం కదా, ఆ బ్రష్ అయితే తీసుకోండి. తీసుకొని చీపురుని ఇలా నేల మీద పెట్టేసేసుకొని చక్కగా ఆ బ్రష్తో దువ్వండి. ఆ చీపురుకున్న ఆ కుచ్చునంతా కూడా ఇలాగా చక్కగా దువ్వేసేయండి. చూస్తున్నారా ఎంత బాగా డస్ట్ అనేది వచ్చేస్తుందో. మనం తల వెంట్రుకలు ఎలాగైతే కోమ్ చేస్తామో అంటే దువ్వుకుంటామో అలాగే ఈ బట్టల బ్రష్తో ఈ చీపురునంతా కూడా దువ్వేసేసేయండి. సింపుల్గా ఇల్లంతా స్ప్రెడ్ కాకుండా ఒక చోట కూర్చొని ఇలాగా చక్కగా మీరు క్లీన్ చేసేసుకోవచ్చండి. ఓ బండకేసి బాధేసి గరుకు నేల మీద రుద్దేసి ఈ పుల్లలన్నీ రాలిపోయి మనం చీపురు కొన్నా కూడా అది వేస్ట్ అయిపోతుందండి. సో చీపురు పాడైపోతుంది. ఇలా కుదురుగా ఓ దగ్గర పెట్టేసుకొని ఈ బట్టల బ్రష్ సహాయంతో మొత్తం దువ్వనంతా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా మీరే ఎంత ఈజీగా క్లీన్ అవుతుందో. అలాగే చిందర వందర కాకుండా మనకి మన చీపురు కూడా ఎంత నీట్గా ఉంటుందో గమనించండి. ఇవి కాస్త వెడల్పు చీపుర్లు అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే అందరికీ అంటే గచ్చు నేలలు అయితే పర్లేదండి, ఇప్పుడు అంతా టైల్స్, మార్బుల్స్, గ్రానైట్స్ వాడుతున్నారు కాబట్టి స్మూత్ ఫ్లోర్కి ఇలాంటి చీపుర్లు అయితే యూజ్ చేస్తారు. సో చూడండి, దువ్వంతా ఎంత ఈజీగా వచ్చేస్తుంది. ఒక అరగంట కూర్చోండి సరిపోతుంది. ఒక 2-3 సార్లు ఇలా మీరు బ్రష్ చేసి ఆ దువ్వనంతా కూడా చక్కగా చాట్లోకి ఎత్తేసుకుంటూ ఉంటే మీకు చీపురు క్లీన్ అయిపోతుందండి. ఆల్రెడీ ఇవి బాగా ఎండిపోయి ఉంటాయి కాబట్టి ఈ దువ్వ ఈజీగా వస్తుంది. ఇలా కాకుండా మనకి కొండ చీపుర్లను అమ్ముతుంటారండి. అవైతే కనీసం ఒక రోజంతా ఎండలో పెట్టేసి అప్పుడు తీసుకొచ్చి ఇదే మెథడ్లో కానీ మీరు బట్టల బ్రష్తో క్లీన్ చేసుకుంటే మొత్తం దువ్వ వచ్చేస్తుంది. చూస్తున్నారా, మొత్తం క్లీన్ అయిపోయింది. ఇప్పుడు చక్కగా ఈ చీపుర్ని ఇల్లు చిమ్మడానికైతే ఉపయోగించుకోవచ్చు. ఎక్కడా కూడా మీకు దువ్వ అనేది ఇంట్లో రాలదండి, అంత శుభ్రంగా వచ్చేసింది. మొత్తం దీంట్లోంచి చిన్న చిన్న ముక్కలు అన్నీ కూడా వచ్చేసాయి. చూస్తున్నారు కదా, వెరీ సింపుల్ టిప్ అండి. దీనికోసం చాలా ఇబ్బంది పడుతుంటాము. తెచ్చిన వెంటనే మనం వాడుకోవాలంటే ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని tips మన ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే నేను షేర్ చేసిన ఈ టిప్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరేమన్నా ఈజీగా చేసుకోవడానికి tips ఏమైనా కావాలనుకుంటే అవి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాటిని నేను ఈజీ మెథడ్లో ఎలా యూస్ చేసుకోవాలనేది షేర్ చేస్తాను. సో చూస్తున్నారు కదా ఎంత దువ్వొచ్చిందో. సో ఇదంతా ఏంటంటే మనము చీపురుని బాదుతామండి, గరుకు నేల మీద రుద్దుతాం, చీపురు పాడవుతుంది. సింపుల్గా చీపురు పాడవకుండా మనకి ఒక్క దగ్గరే మొత్తం క్లీన్ అయ్యేలాగైతే ఈ టిప్ షేర్ చేస్తున్నాను. టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.